ఈ నెల 4వ తేదీన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో కరీంనగర్ జిల్లా నుంచి మా ప్రతినిధి సంపత్ మరిన్ని వివరాలను లైవ్లో అందజేస్తారు. చెప్పండి సంపత్, కరీంనగర్ జిల్లాలో కౌంటింగ్స్ కి సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
సందీప్, 2024 పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి కౌంటింగ్ ప్రక్రియకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. స్థానిక ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఏదైతే స్ట్రాంగ్ రూమ్ లో ఇప్పటికే ఈవీఎంలను భద్రపరచడం జరిగింది. కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కరీంనగర్ జిల్లాలో చూసుకుంటే 4 నియోజకవర్గాలు, కరీంనగర్తో పాటు మానకొండూరు, చొప్పదండి, హుజూరాబాద్, సిరిసిల్ల జిల్లాకు సంబంధించి సిరిసిల్ల, వేములవాడ, సిద్దిపేట జిల్లాకు సంబంధించి హుస్నాబాద్, ఇవన్నీ కూడా ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరచడం జరిగింది. ఈ నెల 4వ తారీఖున కూడా కౌంటింగ్ ప్రక్రియకు ఎక్కడ కూడా నిర్లక్ష్యం తావు లేకుండా పూర్తి స్థాయిలో అధికారులు ఈ కౌంటింగ్ ప్రక్రియ నిర్వహించాలని చెప్పడం జరిగింది. అయితే జిల్లా ఎన్నికల అధికారి పమేలా సత్పతి ఇప్పటికీ దీనికి సంబంధించి జిల్లా అంటే కౌంటింగ్ ప్రక్రియపై అధికారులకు కూడా ఒక సమీక్ష సమావేశం నిర్వహించి వారికి దిశానిర్దేశం చేయడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే గత నెల 13 తారీఖు జరిగిన పోలింగ్ సంబంధించి కరీంనగర్ జిల్లాలో 72.54% పోలింగ్ నమోదైంది. అయితే గత 2019 పోల్చుకుంటే ఈ పోలింగ్ శాతం అనేది 3.2% పెరిగినట్టు కూడా అధికారులు తెలిపారు. మొత్తంగా చూసుకుంటే కరీంనగర్ నియోజకవర్గంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోలేదు. అయితే ఈ పోలింగ్ సంబంధించి నియోజకవర్గాల వారీగా కూడా ఇప్పటికే ఈ స్ట్రాంగ్ రూమ్ భద్రపరిచిన ఏదైతే ఈవీఎంలు ఉన్నాయో ఆయా హాళ్ళు సపరేట్ గా ఏర్పాటు చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ ఒక ముగ్గురు అధికారులు కూడా అంటే టేబుల్ ఏర్పాటు చేసి అధికారులు కూడా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించున్నారు.
అలాగే 4వ తేదీన కౌంటింగ్ జరగనుండగా ఎన్ని గంటల వరకు ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంది?
సందీప్, యాక్చువల్లీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం చూసుకుంటే మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే మిగతా 6 నియోజకవర్గాల్లో దాదాపు 2 లక్షలు 2,50,000 వరకే ఓట్లు ఉన్నారు. కానీ కరీంనగర్ నియోజకవర్గంలో చూసుకుంటే మాత్రం 3,20,000 పైగా ఓటర్లు ఉన్నారు. అంటే పోలింగ్ బూత్లు ఎక్కువ ఉండడం వలన ఈ 6 నియోజకవర్గాలకు సంబంధించి ఒక నియోజకవర్గానికి 14 టేబుల్ మాత్రం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కరీంనగర్ నియోజకవర్గాన్ని చూసుకుంటే 18 టేబుల్ ఏర్పాటు చేయడం. మనకు ఉదయం 8 గంటలకు ప్రారంభమైన కౌంటింగ్ ప్రక్రియలో మొదట సర్వీస్ ఓట్లను లెక్కిస్తారు, ఆ తర్వాత పోస్టల్ బ్యాలెట్ లెక్కిస్తారు. అనంతరం ఈ ఏదైతే ఈవీఎంలను కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మనకు అప్రాక్సిమేట్లీ ఒక 40-45 నిమిషాల్లో మొదటి ఫలితం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తుంది. అయితే అంటే ఒక మొదటి రౌండ్ యొక్క ఫలితాలు కూడా వచ్చేది. అయితే ఈ ఒక 2-3 రౌండ్ల తర్వాత మనకు స్పష్టమైన ఒక క్లారిటీ వస్తుంది, ఏ పార్టీ అది అభ్యర్థి ఆధిక్యంలో ఉన్నారు ఎవరనేది ఒక మధ్యాహ్నం మనకు 11-12 గంటల వరకు కూడా ఒక స్పష్టమైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తం 20 మంది అభ్యర్థులు బరిలో ఉన్నప్పటికీ మాత్రం ప్రముఖ పోటీ మాత్రము కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్యనే నెలకొని ఉంది. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే మాత్రము దీనికి అంటే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ప్రతిరోజు కూడా ఈ స్ట్రాంగ్ రూమ్ భద్రపరిచిన ప్రదేశానికి జిల్లా కలెక్టర్ తో పాటు సిపి ఉదయం సాయంత్రం వేళలో స్ట్రాంగ్ రూమ్ల వద్దకు వెళ్లి ఆ సీల్ను కావచ్చు మిగతా పరిసర ప్రాంతాలను తనిఖీ చేయడం జరుగుతుంది. తనిఖీ చేసిన అనంతరం కూడా అక్కడ పొందుపరిచే రిజిస్టర్లో తమ పేర్లు కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఇదే విధంగా చూసుకుంటే వివిధ పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ ఈ స్ట్రాంగ్ రూమ్ కు వచ్చే అవకాశాలు కల్పించడం, వారు కూడా వారి యొక్క ప్రాంతాలను పర్యవేక్షించిన అనంతరం అక్కడ కూడా సంతకాలు చేస్తున్నారు. మొత్తం చేసుకుంటే గతంలో కంటే ఈసారి కూడా పోలింగ్ శాతం పెరిగింది.
Thank you Sampath. Thank you Sampath.